తన పర్ణశాలలో దాచెను, తన గుడారపు మాటున నన్ను దాచెను. ఆపత్కాలమున తన పర్ణశాలలో దాచెను, తన గుడారపు మాటున నన్ను దాచెను. ఆశ్రయదుర్గముపై నన్ను ఎక్కించెను, ఆశ్రయదుర్గముపై నన్ను ఎక్కించెను. యెహోవా నా దుర్గము, నేను ఎవరికి వెరతును? నాకే యెహోవా దేవుడుండగా నేను భయపడను. యెహోవా నా దుర్గము, నేను ఎవరికి వెరతును? నాకే యెహోవా దేవుడుండగా నేను భయపడను. ఆపత్కాలమున తన పర్ణశాలలో దాచెను, తన గుడారపు మాటున నన్ను దాచెను. ఇహలోక బాధలలో నీవు నాతో ఉన్నావు, ముదిమిగా వరకు నన్ను ఎత్తుకునే దేవుడవు. ఇహలోక బాధలలో నీవు నాతో ఉన్నావు, ముదిమిగా వరకు నన్ను ఎత్తుకునే దేవుడవు. నీవు కాక వేరే ఆశ విడువులో లేదు. నీవు కాక వేరే ఆశ నాకు లేనే లేదు. నిత్యము నీపై ఆనుకొని నిశ్చింతగా సాగెదను. నిత్యము నీపై ఆనుకొని నిశ్చింతగా సాగెదను. హల్లెలూయా, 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 హల్లెలూయా.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున యేసు సుగంధ సువార్త మానవులు వినుచున్న మీ అందరికీ ప్రభువైన యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారని నమ్ముతున్నాను. దేవుడు మనల్ని అందరూ కూడా గతకాలం అంతా కూడా కాపాడి భద్రపరిచి మనకు క్షేమమును ఆయుర ఆరోగ్యములు అనుగ్రహించిన దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని అందరూ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈరోజు వర్తమానంగా నా అంశం ఏంటంటే, భయం ఎందుకు దేవుడు మనతో ఉండగా, భయం ఎందుకు దేవుడు మనతో ఉండగా అనేటువంటి అంశాన్ని మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి, ప్రభు మనతో మాట్లాడాలని ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినాన్ని మీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తుండగా మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని మీరు బలపరచండి. ప్రభా, బిడ్డలందరూ హృదయాలు తెరవండి, మీ వాక్యం వినే చెవులు గ్రహించే హృదయం అర్థం చేసుకునే జ్ఞానం అనుగ్రహించండి. ప్రభా, ఈ వాక్యం ద్వారా బిడ్డలు దీవించబడి ఆశీర్వదించబడే భాగ్యం దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, భయం ఎందుకు దేవుడు మనతో ఉండగా? భయం ఈ రోజుల్లో కదా, అసలు మనుషుల జీవితాల్లో భయం అనేటువంటిది అందరి జీవితాల్లో ఉన్నది. భయం ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విషయంలో భయపడతా ఉన్నారు.
అసలు ఈ భయం అనేటువంటిది ఎక్కడ ప్రారంభించబడింది, ఈ భయం ఎలా పోద్ది అనేటువంటి విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. దేవుడు అనేక సందర్భాల్లో దాదాపుగా 360 సార్లు బైబిల్ గ్రంథంలో భయపడకుము, భయపడకుము, భయపడకుము అని దేవుడు చెప్తా వస్తూ ఉన్నాడు. మనుషులు దేనికి భయపడుతున్నాడు? అసలు భయం అనేటువంటిది ఎక్కడ ప్రారంభించబడింది? ఆ భయం తొలగిపోవడానికి దేవుడు ఏ విధంగా మనకు సహాయపడతాడు అనే విషయాన్ని మనం ఈరోజు ధ్యానం చేద్దాం. చూడండి, మొట్టమొదటిగా ఆది కాండములో 3వ అధ్యాయం 10వ వచనంలో మనం చూస్తే, ఆదాము ఇక్కడ దేవుడు ఆదామును కలుసుకోవడానికి వచ్చినప్పుడు ఆదాము ఏమంటున్నాడంటే అక్కడ, నీ స్వరము వినినప్పుడు నేను భయముతో దిగంబరినై దాగుకుంటుని అన్నాడు. ఈ భయము అనే మాట ఆది కాండములో 3వ అధ్యాయం 10వ వచనంలో స్టార్ట్ అయిందనమాట. ఎవరిలో ప్రారంభమైందంటే ఈ భయము ఆది మానవుడైనటువంటి మొదటి పురుషుడైనటువంటి ఆదాము దగ్గరే ఈ భయం స్టార్ట్ అయింది. అంటే అప్పటి వరకు అసలు ఆదాముకు కానీ ఆయన భార్య అయిన అవ్వమ్మకు కానీ వీళ్ళిద్దరికీ అసలు భయం అనేటువంటి తెలియదు. భయం లేకుండా బ్రతికారు వీళ్ళు. వాళ్ళు ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా అన్ని రకాల జీవులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, క్రూర మృగాలు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, పాములు ఉన్నాయి, అన్ని రకరకాలైనటువంటి జంతువులు, సర్పాలు, మృగాలు అన్నీ ఉన్నా వేటికి భయపడేవాళ్ళు కాదు వీళ్ళు. ధైర్యంగా ఆ ఏదెను వనం అంతా కూడా వాళ్ళు నిర్భయంగా జీవించేవాళ్ళు, నిశ్చింతగా బ్రతికేవాళ్ళు, భయం లేకుండా ధైర్యంగా ఉండేవాళ్ళు. రోజు దేవుడు సాయం సంధ్యవేళ వచ్చి వాళ్ళని దర్శించుకుంటూ ఉండేవాడు. దేవుడు వాళ్ళతో మాట్లాడటానికి వచ్చేటప్పుడు ప్రతిరోజు కూడా ఎప్పుడు సాయం సంధ్య అవుతుందా, ఎప్పుడు దేవునితో మాట్లాడాలా, దేవుని స్వరం ఎప్పుడు వినాలా, దేవుణ్ణి ఎప్పుడు కలుసుకోవాలా, దేవుడు ఈరోజు మాతో ఏం మాట్లాడతాడా అని ఆశపడేటువంటి ఈ ఇద్దరు కూడా ఒకానొక సందర్భం వచ్చేసరికి దేవుడికి కనపడకుండా భయంతో దాక్కున్నారంట వీళ్ళు. అంటే దేవుడు కావాలి, దేవునితో మాట్లాడాలి, దేవుని స్వరం వినాలి అని ఆరాటపడినటువంటి వ్యక్తులు దేవుని స్వరం వినడానికి భయపడుతున్నారు, దేవుడితో మాట్లాడడానికి భయపడుతున్నారు, దేవుని చూడడానికి భయపడుతున్నారు. ఎందుకు వీళ్ళలో ఈ భయం వచ్చింది అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. చూడండి, భయం లేకుండా బ్రతికినటువంటి వాళ్ళకి సడన్గా భయం ఎందుకు వచ్చింది? నిశ్చింతగా బ్రతికేటువంటి వాళ్ళలో, నిర్భయంగా జీవించేటువంటి వారిలో భయం రావడానికి గల కారణాలు ఏంటి మనం చూస్తే, దేవుడైనటువంటి యెహోవా భూమి అంతా కూడా చక్కగా నిర్మించి, ఏదైనా వనాన్ని వాళ్ళ కొరకు నిర్మించి, పళ్ళు ఫలాలు అన్ని కోసం వాళ్ళ కోసం ఏర్పాటు చేసి దేవుడు చెప్పాడు, ఈ వనంలో ఉన్నటువంటి ప్రతి వృక్ష ఫలములను మీరు భుజించండి అని చెప్పాడు. అన్నీ తినండి అని చెప్పారు. ఒకటి మాత్రం ఆ పండు మాత్రం తినొద్దని చెప్పాడు. ఒక చెట్టు ఫల వృక్షం మాత్రం తినొద్దని చెప్పాడు. దేవుడు ఒక మాట చెప్పాడు, తిన్న దినమున మీరు నిశ్చయముగా చచ్చిపోతారని చెప్పాడు. అయితే కొన్ని రోజులు బాగానే ఉన్నారు ఇల్లు. దేవుడు మాట చెప్పిన తర్వాత ఆ మాటకు విధేయులై దేవుని ఆజ్ఞానుసారంగా వాళ్ళు బాగానే జీవించారు. ఒకానొక సందర్భం వచ్చేసరికి అవమ్మ మనందరికీ తెలుసు, ఈవిడ ఆదాం గారు ఒక చోట ఉన్నప్పుడు ఈవిడ గారు లేచి షికారుకు బయలుదేరింది. ఏదైనా వనంలోనికి ఒక్కతే ఒంటరిగా బయలుదేరింది. సాతానుడు ఎప్పుడు కూడా ఎవరు ఏకాంతంగా దొరుకుతారా, ఎవరు విడిగా కనపడతారా, వాళ్ళని అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుకనే దేవుడు కూడా అన్నాడు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. దేవుడు నరులు ఒంటరిగా ఉండడం మంచిది కాదని చెప్పాడు. సో అప్పటి వరకు ఇద్దరుగా ఉన్నటువంటి వారు ఆవిడ వేరే స్థలంలోనికి వెళ్ళడం, ఒంటరిగా వెళ్ళడం వల్ల అపవాది చేతికి చిక్కింది. దేవుడు కూడా చెప్తున్నాడు, అది దేని గురించి చెప్పారన్నా కానీ నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. నరుడు అది స్త్రీ అయినా పురుషుడైనా సరే. ఇప్పుడు స్త్రీ ఒంటరిగా వెళ్ళిపోయింది, అపవాది క్యాచ్ చేశాడు, దొరికిందిరా అనుకున్నాడు. ఆవిడ్ని శోధించాడు, ఆవిడ్ని శోధనలో పడేశాడు. ఈ చెట్టు ఫలాలు తినొచ్చు అని ఒప్పింపజేశాడు. ఆవిడ ఆ ఫలాలు తింది. తిన్నది తిన్నట్లు ఉండగా తన భర్త దగ్గర కూడా తీసుకెళ్ళింది. నేను తిన్నాను, మీరు కూడా తినేయండి అంది. సరే, భార్య మాటకు లోబడి ఆయన కూడా ఫలాలు తినేశాడు. తినడం వల్ల వచ్చింది ఏమిటి? కాయలో ఏం దోషం లేదు, కానీ వాళ్ళు దేవుడు చెప్పినట్లుగా ఇది తినవద్దు అని చెప్పినప్పుడు తినకుండా మానాల్సింది. ఇప్పుడు దేవుడు చెయ్యొద్దన్న పని చేయడము అది పాపం. దేవుని వాక్యం చెప్తుంది కదా, ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఏదైనా కానివ్వండి, దేవుడు ఏదన్నా చేయొద్దని చెప్పినప్పుడు అది చేయకుండా ఉండడం మేలు మనకి. అది చేయడం వల్ల ఏమవుతుందంటే పాపం చేస్తున్నాం మనం. దేవుడు వద్దన్న పని ఎప్పుడు చేయకూడదు, చేయొద్దన్న చేయకుండా మానకూడదు. దేవుని పిల్లలుగా మనం నేర్చుకోవాలి. ఆజ్ఞను అతిక్రమించడం వల్ల పాపం చేస్తున్నాం. ఆ పాపం మనుషుల్ని భయపెడుతుంది. ఈ పాపం వల్ల ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో, దేవుని ఆజ్ఞను మీరేం మేము దేవుడు వద్దన్న పని చేశాం, దేవుడు తినొద్దన్న పని తిన్నాం, దేవుడు వెళ్ళొద్దన్న చోటుకు వెళ్ళాం. ఇప్పుడు దేవుని దగ్గర నుండి ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో, దేవుడు శిక్షిస్తాడో లేకపోతే దేవుడు శపిస్తాడో లేకపోతే దేవుడు ఏం చేస్తాడని వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి వాళ్ళకి రాబోయేటువంటి ఆ ఉగ్రతను బట్టి లేకపోతే రాబోయే శిక్షను బట్టే కానివ్వండి, వాళ్ళలో భయం వచ్చేసింది. దేవుని విషయంలో భయపడడం మాత్రమే కాదు, వాళ్ళు ఆ మధ్యలో సంచారం చేయడం, ఇంకొకటి వాళ్ళు వ్యక్తిగతంగా కూడా వాళ్ళు దిగంబరులుగా ఉన్నారు. అప్పటి వరకు దిగంబరులుగానే ఉన్నారు, కానీ వాళ్ళ నేత్రాలు వెలిగించబడి వాళ్ళు ఇప్పుడు చూడగలుగుతున్నారు. వాళ్ళు దిగంబరులమని అప్పుడు గ్రహింపు వచ్చింది వాళ్ళకి. మేము దిగంబరులుగా ఉన్నాం, బట్టలు లేకుండా ఉన్నాం అని గ్రహింపులోకి వచ్చేసి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ఆ చెట్లు చాటుకు వెళ్ళిపోయి దాక్కుంటున్నారు వాళ్ళు. అప్పటి వరకు నిర్భయంగా, నిశ్చింతగా, యథేచ్ఛగా ఆ తోటలో విహరించి మాకు ఎదురు ఎవరు లేరు, మమ్మల్ని ఎవరు ఆపేవాళ్ళు లేరు, మమ్మల్ని భయపెట్టేవాళ్ళు ఎవరు లేరు, మా ఇష్టం అన్నట్లు తిరిగినటువంటి ఈ వ్యక్తులు ఈ రోజున దేవుని ఆజ్ఞను అతిక్రమించడం వల్ల పాపం చేసి పాపం వల్ల వాళ్ళు భయపడుతున్నారు. దేవుడు వస్తాడేమో, ఏమంటాడో, ఏమని శిక్షిస్తాడో, ఏ విధంగా శపిస్తాడో, దేవుడు ఉగ్రత మా మీదకి ఏ విధంగా వస్తుంది అనేటువంటి భయం వల్ల వాళ్ళు దాక్కునే పరిస్థితులు ఇక్కడ వాళ్ళకి వచ్చినాయి. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని సన్నిధిలో మనము నిశ్చింతగా ఉండాలి, నిర్భయంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా దేవునితో గడపాలంటే మనలో ఏ పాపము ఉండకూడదు. పాపం లేని వారిగా దేవుని సన్నిధిలో మనం ఉండడం నేర్చుకోవాలి. ఇక్కడ పాపం చేయడం వల్ల మనుషుల్లో భయం ప్రవేశిస్తూ ఉంది. పాపం వల్ల భయం కలుగుతూ ఉందన్నమాట. పాపం చేయనంత వరకు వీళ్ళలో ఏ భయము లేదు. మమ్మల్ని పాములు కరుస్తే అని భయం లేదు, మృగాలు తింటే అని భయం లేదు, దేవుడు శపిస్తాడని భయం లేదు, దేవుడు శిక్షిస్తాడని భయం లేదు. కానీ ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను మీరారో, అతిక్రమించారో వారిలోనికి భయం వచ్చింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున నువ్వు దేని విషయంలోనైనా భయపడుతున్నావంటే దానికి కారణం ఏమిటి ఒక్కసారి మనం పరిశీలన చేసుకుంటే తెలుస్తుంది అనమాట. మనలో ఉన్న పాపమే మనలను భయపెడుతుంది. ఈ పాపం వల్ల ఎలాంటి పరిణామాలు రాబోతున్నాయో, ఈ పాపం వల్ల ఎలాంటి దుష్పరిణామాలు నేను ఎదుర్కోవాల్సి వస్తుందో, ఈ పాపం నన్ను ఏ మార్గంలో తీసుకెళ్ళొద్దో, ఎన్ని రకాలైనటువంటి పరిస్థితులు నేను అనుభవించాల్సి వస్తుంది అనేటువంటి ఆ భయంతో మనుషుడు చనిపోతున్నాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, భయము కలిగి ఉండాలి. దేవుడు అంటే భయం కలిగి ఉండాలి. చూడండి, ఇక్కడ దేవుడు మంచివాడు. పాపం చేసినా లేకపోతే దేవునికి వ్యతిరేకంగా మనం జీవించినా, దేవుడు చెయ్యొద్దన్న పని చేసినా మనం దేవునికి దూరంగా పారిపోవడానికి ప్రయత్నం చేసినా, దేవుని సన్నిధికి రావడానికి నేను పాపం చేశాను, నేను రాను అని వెనక్కి వెళ్ళినా సరే దేవుడు మాత్రం ప్రేమించే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో ఆదాము నువ్వు తప్పు చేసావు కాబట్టి, నేను తినొద్దన్న పండు తిన్నావు కాబట్టి, ఈ ఆదాము ఇలాంటి తప్పు చేశాడు కాబట్టి ఈ ఆదామును పట్టించుకోకూడదు, ఈ ఆదాము దగ్గరికి వెళ్ళకూడదు, ఈ ఆదాముతో మాట్లాడకూడదు అని దేవుడు అనుకోకుండా దేవుడు అతన్ని వెతుక్కుంటూ వచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును, హల్లెలూయా. అతనిలో ఉన్న భయమును తీసివేయడానికి, అతనిలో ఉన్నటువంటి ఆ భీతిని తొలగించడానికి, అతన్ని మరలా తిరిగి దేవునితో సహవాసం కలిగి ఉండేలాగా ఆయన మార్చడం కోసమని దేవుడు వెతుక్కుంటూ వచ్చాడు. అంటే దేవుడు ఆదామును వెతికాడంటే ఆదాము ఒక సందర్భంలో తప్పిపోయాడు. దేవుని కనబడినటువంటి స్థలంలోకి వెళ్ళి దాక్కుందామని వెళ్ళిపోయాడు. రోజు దేవునితో మాట్లాడడానికి, దేవుని స్వరం వినడానికి వచ్చేటువంటి వాళ్ళు తప్పి వెళ్ళిపోయారు. వాళ్ళు తప్పి వెళ్ళిపోయినా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మాత్రం వాళ్ళు విడిచిపెట్టలేదండి. దేవుడు వాళ్ళని వదిలేయలేదు. వీళ్ళు నాకు తప్పు చేశారు, నాకు వ్యతిరేకంగా నా పాపం చేశారు, అతిక్రమించారు, పరిశుద్ధులకు ఉండాల్సిన వాళ్ళు పాపులైపోయారని దేవుడు కోపగించుకోకుండా దేవుడు దిగి వచ్చాడు. దేవుడు వాళ్ళని వెతుక్కుంటూ వచ్చాడు. వెతికి వచ్చి రోజు దేవుని స్వరం వినేలోపే వీళ్ళు దేవునితో మాట్లాడేవాళ్ళు. ఈరోజు దేవుని స్వరం వినబడుతున్నా వీళ్ళు భయంతో దాక్కున్నారు. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, ఆదామా ఆదామా నీవెక్కడా అని అన్నప్పుడు ఆదాము అంటున్నాడు, రెస్పాండ్ అవుతున్నాడు. ఏమన్నాడు తెలుసా? అయ్యా, నీ స్వరం విన్నప్పుడు నేను దిగంబరినై భయముతో దాగుకుంటున్నా అన్నాడు. దిగంబరినై భయంతో దాక్కున్నాడు. ఈయనలో ఉన్న భయమే దేవునికి దూరం చేసిన ఈయన్ని, ఈయనలో ఉన్నటువంటి భయమే దేవునికి మరుగు చేసేసింది. దేవుని సన్నిధిలోనికి రాకుండా, దేవుని స్వరం వినడానికి రాకుండా ఆ భయము దేవునికి దూరంగా అతన్ని తీసుకెళ్ళిపోతా ఉంటే ఆయనలో ఉన్న భయమును తొలగించడానికి దేవుడు దిగి వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలా మంది దేవుని సన్నిధికి రావట్లేదు, దేవునికి ప్రార్థన చేయడానికి ఇష్టపడట్లేదు. ఒక చోట మనం చూస్తున్న యేసు ప్రభు ఒక ఉపమానాన్ని చెప్పారు. ఒక ఇద్దరు వ్యక్తులు దైవ సన్నిధికి వెళ్ళారంట ప్రార్థన చేయడానికి. ఒక ఆయన లోపలికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు, ఇంకొక ఆయన బయట ఉండి ప్రార్థన చేస్తున్నాడు. లోపల ఉండి ప్రార్థన చేసే ఆయన పరిసయ్యుడు. నేను ఇలా ఉంటున్నాను, అలా ఉంటున్నాను, ఉపవాసం ఉంటున్నాను, దశంభాగం ఇస్తున్నాను, అది చేస్తాను ఇది చేస్తాను గొప్పగా చెప్పుకుంటున్నాడు. బయట ఉన్నటువంటి వ్యక్తి సుంకరి. అతడు ధైర్యము చాలక భయముతో దేవుని మందిరంలోనికి రావడానికి కానీ, ప్రార్థించడానికి కానీ, వాక్యం వినడానికి కానీ ధైర్యము చాలక బయట ఉండి రొమ్ములు కొట్టుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. ఏమన్నా తెలుసా? తండ్రి ప్రభువా, పాపినైనా నన్ను క్షమించమని అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక, హల్లెలూయా.
భయముతో మనుషులు దాక్కుంటున్నప్పుడు, భయంతో దేవునికి దూరం అవుతున్నప్పుడు దేవుడు వాళ్ళని దగ్గరగా చేర్చుకోవడానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలిగిన హల్లెలూయా. పాపం వల్ల చాలా మంది దేవునికి దూరం అయిపోతున్నారు. పాపము వారిలో ఉన్నటువంటి పాపం వారిని భయపెడుతుంది. అరే, నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళడానికి నువ్వు అర్హుడో కాదు, అర్హురాలో కాదు, నువ్వు వెళితే దేవుడు శపిస్తాడురా, దేవుడు శిక్షిస్తాడురా, దేవుని సన్నిధిలో నువ్వు వెళ్ళకూడదురా అని ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఆ సాతానుడు అతన్ని లోపలికి రాకుండా, దేవుని స్వరం విననీయకుండా, దేవుని మందిరంలో రాకుండా వెనక్కి లాగేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, నీలో ఉన్న భయము ఒకవేళ నిన్ను భయపెడుతూ దేవునికి దగ్గర రాకుండా, దేవునికి ప్రార్థన చేయకుండా, దేవునితో సహవాసం లేకుండా నీ హృదయంలో కలవరాన్ని పుట్టిస్తూ, వేదన కలుగ చేస్తూ, ఆ పాపాన్ని అధికం చేసుకుంటూ జీవితంలో ముందుకు అడుగులు వేయలేక, అరే పాపంలో ఉన్నాను, నా పాపాలు ఎవరు క్షమిస్తారు, ఈ పాపం వల్ల నాలో వచ్చిన భయాన్ని ఎవరు తొలగిస్తారని నువ్వు అటు ఇటు పరుగులు పెడుతున్నావేమో. నీలో ఉన్న పాపం నిన్ను నిద్రపోనివ్వట్లేదేమో. నువ్వు చేసినటువంటి పాపం వల్ల వచ్చిన భయము నిన్ను నలుగురితో కూర్చోనియకుండా చేస్తూ ఉంది, నలుగురితో సహవాసం చేయకుండా చేస్తూ ఉంది, నీ కుటుంబస్తులతో సంతోషంగా గడపకుండా చేస్తూ ఉంది, ఆటంకపరుస్తూ ఉంది. అయితే అలాంటి వారిని ప్రభు ఈ సాయంకాల సమయం ప్రభు మీతో మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎలాంటి వారమైనప్పుడు కూడా దేవునికి ఎంత విరోధంగా పాపం చేసినప్పటికీ, ఆ పాపం వల్ల ఎంత భయపడుతున్నప్పటికీ మనలను ఆ ప్రభు ఆ పాపం నుండి విడిపించి, ఆ పాపం వల్ల వచ్చినటువంటి ఆ భయాందోళన మనలో నుండి తీసివేసి మనల్ని పరిశుద్ధపరిచి ధైర్యము కలిగి దేవుని ఎదుట నిలబడేటువంటి శక్తివంతులుగా చేయడానికి దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ప్రేమ కలిగిన వాడు. పాపిని ప్రేమిస్తున్నాడు ఆయన, ఆయన పాపాన్ని ద్వేషిస్తున్నాడు. పాపులను ఆయన క్షమించేవాడిగా ఉంటున్నాడు. ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమిస్తాడు. ఎలాంటి పరిస్థితుల్లో నుండి ఎన్ని రకాల పాపాలు చేసి ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా పాపినైనా నన్ను క్షమించు, నేను తెలిసి తెలియక జ్ఞానంతో అజ్ఞానంతో నేను చేసిన ప్రతి పాపమును క్షమించమని ప్రభువుని అడిగితే తప్పనిసరిగా ప్రభు నీ పాపాలు క్షమిస్తాడు. నీ పాప భారాన్ని కొట్టివేస్తాడు. నీలో ఉన్న హృదయ వేదన తీసివేస్తాడు. నీలో ఉన్న ఆ భయాందోళన కలవరాన్ని తీసివేస్తాడు. నువ్వు ప్రశాంతంగా జీవించే కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. మన పాపములు ఆయన ఎదుటనే గుర్తుంచుకోండి. చూడండి, కీర్తనకారుడు 51వ కీర్తన అంటాడు కదా, ఇది దావీదు భక్తుడు అంటాడు, మా పాపములు మా ఎదుట ఉన్నాయి. మనం చేసిన పాపాలు మనకు తెలుసండి. మన పాపాలు మన ఎదుట ఉంటాయి. నేనేం చేయలేదని తప్పించుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి మన పాపాలు మన ఎదుటున్నప్పుడు మనకి నిద్రపడద్దా? ఆహారం తినగలుగుతామా? సంతోషంగా ఉండగలుగుతామా? మనం చేసిన పాపం మన కళ్ళ ఎదుట ఏమన్నా అపవాది పెట్టి మనం చూపిస్తున్నప్పుడు, ఇదిగోరా నువ్వు ఎలాంటి పాపం చేసావు, ఇదిగో చేయరాని పని చేసావు, చూడరాని చూసావు, మాట్లాడరాని మాట్లాడావు. ఆయన నీ ఎదుట, అపవాది నీ ఎదుట నీ పాపాన్ని అలా పెట్టినప్పుడు, అది నీ ఎదుట ఉన్నప్పుడు నీకు ఎంత కలవరాన్ని పుట్టిస్తుంది, నిద్ర లేకుండా చేస్తుంది. అపవాది నిన్ను పరుగులు పెట్టిస్తూ ఉంటాడు. ఈ మధ్య చూస్తే మొబైల్ ఫోన్లో రకరకాలైనటువంటి వ్యక్తులు పరిచయం అయ్యి జనాల్ని ఇలాంటి ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నారు. అపవాది అలా ఆడుకుంటా ఉన్నాడు. మన పాపములు మన ఎదుట ఉన్నాయి, అలాగే మన పాపాలు దేవుని ఎదుట కూడా ఉన్నాయి. చూడండి, కీర్తనకారుడు 91వ కీర్తన 8వ వచనం అంటాడు, మా రహస్య పాపములు నీ ఎదుట కనబడుతున్నాయి అన్నాడు. మనం చేసే పాపాలు మన ఎదుట ఉన్నాయి, దేవుని ఎదుట ఉన్నాయి. ఎంత భయం ఉండాలండి మనలో. అందుకని ఆ భయము మనలో ఉండి, అమ్మో నేను ఇన్ని పాపాలు చేశాను, ఈ పాపం వల్ల నాకు ఎలాంటి అనర్థాలు ఎదురవుతాయో, ఎలాంటి శాపం వస్తుందో నా మీదకి, నా పిల్లల మీదకి, ఏమండి ఈ పాపం వల్ల నాకు ఎలాంటి వ్యాధులు వస్తాయో అనేటువంటి ఆ భయం నీలో ఉంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మంచివాడు. మనం చేసిన పాపాలకు ఆయన శిక్ష వేయడం లేదు, మన పాపాలకు ఆయన ప్రతిదండన చేయడం లేదు. మన పాపములు మనం ఒప్పుకొని ఎడల మన దేవుడు నమ్మదగిన వాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇటు చూడండి, కీర్తనలు 103వ కీర్తన 12వ వచనంలో మనం చూస్తే, మన పాపములు మనం ఒప్పుకొని ఎడల పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన పాపములను అంత దూరం చేసేస్తాడంట. అంత దూరం చేసినప్పుడు మన పాపాలు మన ఎదుట ఉండవు, దేవుని ఎదుట కూడా ఉండవు. అప్పుడు మనం నిశ్చింతగా ఉండగలుగుతాం, సంతోషంగా ఉండగలుగుతాం. మనం చేసిన తప్పు డిలీట్ చేయబడింది దేవుని సన్నిధిలో. మనం చేసిన పాపం మన ఎదుట లేకుండా దేవుడు దూరంగా తీసేశాడు. నీకు మరలా జీవితంలో ఎన్నడూ కనబడినంత దూరంగా నీ పాపాలు ఆయన విసిరి వేస్తాడు. నీకు అప్పుడు సంతోషం కలుగుతుంది. దేవుడు ఎంత మంచివాడు తెలుసా అండి. అదే 103వ కీర్తన అంటాడు, తండ్రి తన కుమారుడు ఎడల జాలి పడినట్లు యెహోవా మన యందు జాలి పడుతున్నాడు. అంత జాలి కలిగిన దేవుడు మన దేవుడు. మనం చేసిన పాపాలను బట్టి ఆయన మనల్ని శిక్షించడం లేదు. ఆయన కృపా సమృద్ధి కలిగిన వాడు, దయా దాక్షిణ్య పూర్ణుడు. ఆయన మన దోషములు బట్టి మనకు ప్రతిఫలం ఇవ్వడం లేదు. ఆయన నిరంతరం కోపపడేవాడు కదని 103వ కీర్తనలో కీర్తనకారుడు తెలియజేస్తా ఉన్నాడు. 103వ కీర్తన 5వ చరణము మనం చదువుతున్నాం. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతము కలిగిన వాడు, ఆయన నిత్యము కోపించువాడు కాదు. ఆయన మన పాపాలను బట్టి మనకు ప్రతిదండన చేయడం లేదు. చేస్తే మనం ఇక్కడ ఉంటామండి? మనం చేసిన తప్పులకి చూడండి, తల్లిదండ్రుల ఎదుట వాళ్ళు చూస్తాడు ఏదైనా తప్పు చేస్తే మళ్ళీ వాళ్ళ ఎదుటికి మనం వెళ్ళగలుగుతామా? వాళ్ళకి తెలిసిందంటే మనం ఎంత భయంతో దాక్కుంటాం. అయినా దేవుడు మనం చేసే చూస్తూనే, మనం మాట్లాడే వింటూనే, మనము ఎలాగ బిహేవ్ చేస్తున్నా దేవుడు కన్నులతో చూస్తూనే మనలను ఇంకా క్షమిస్తున్నాడు, ఇంకా ప్రేమిస్తున్నాడు. మన పాపములను ఆయన మర్చిపోతున్నాడు, పక్క గెంటేస్తా ఉన్నాడు. ఆయన నిజంగా తీర్పు తీర్చాలన్నా శిక్షించాలన్నా ఆయన మొదలు పెడితే భూమి మీద ఎవడు కూడా బతుకుండేవాడు కాదు. అందుకనే దేవుడు ప్రేమ కలిగిన వాడండి. యేసయ్య దగ్గరికి మనం వద్దాం, ఆయన క్షమించేటువంటి వాడు. యోహాను మొదటి పత్రిక 1:7 అంటాడు, తన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము. దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని మన కోసం ఈ లోకంలో పంపించాడు. ఎందుకంటే మనం పాపాలు భరిస్తున్నాం, పాపాలు మోస్తున్నాం, పాపంలో పుడుతున్నాం, పాపంలో పెరుగుతున్నాం, పాపంలో చచ్చిపోతున్నాం, నరకానికి పాలైపోతున్నాం. అందుకని అలా వెళ్ళడం దేవుని చిత్తం కాదు. మనం భయంతో, ఆందోళనతో, కలవరంతో, దిగులుతో నిద్రలేని రాత్రులు గడుపుతూ, ఆహారం పెట్టుకుని తినడానికి కూడా ఏమంటే ఇష్టం లేకుండా అయిష్టతతో ఆకలి చంపుకుని బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. నీలో ఉన్న పాపం నిన్ను నిద్రపోనివ్వట్లేదు, నీలో ఉన్న పాపం నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. నువ్వు చేసినటువంటి పాపం నీ కుటుంబానికి ఏమంటే సమాధానం లేకుండా చేస్తుంది, సంతోషం లేకుండా చేస్తుంది. భార్యాభర్తలు కలిసి ఉండకుండా, పిల్లలతో సంతోషంగా గడపకుండా నిన్ను ఎక్కడికో దూరంగా తీసుకెళ్ళిపోతా ఉంది. అంత మాత్రమే కాదు, నువ్వు చేసిన పాపం సృష్టికర్త అయిన నిన్ను ప్రేమిస్తూ నీ కొరకు ప్రాణం పెట్టి నీ కోసం రక్తం కార్చి నీ కోసం అన్ని చేసినటువంటి దేవుణ్ణి కూడా దూరం చేసే విధంగా ఉంది. అంత మాత్రమే కాదు, ఆ పాపం నిన్ను భయపెడతా ఉంది. ఆ పాపం నీలో ఉండి నిద్రపోనీయకుండా చేస్తూ ఉంది, నిన్ను కలవర పెడతా ఉంది. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీలో ఉన్న భయాన్ని తొలగిస్తాడు. పాపం వల్ల నువ్వు భయపడుతున్నావు, ఆ పాపం ఎప్పుడు బయటపడద్దు, దానివల్ల నేను సమాజంలో తలెత్తుకుని తిరగలుగుతానా లేదా, లేకపోతే నా కుటుంబంలో నా భార్య బిడ్డలతో నేను కలిసి ఉండగలుగుతానా లేదా, ఈ పాపం బయటపడినప్పుడు ఎలాంటి చర్యలు నేను ఎదుర్కోవాలో, ఎలాంటి అనార్థాలు నేను ఎదుర్కోవాలనేటువంటి భయాందోళనతో నువ్వు ఉన్నావు. ఈ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పటికైనా ఆలస్యం అయింది ఏం లేదండి, మించిపోయింది ఏం లేదు. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ లోకములో పాపివని తెలిస్తే నిన్నెవరి దగ్గరకు రానివ్వరు. నువ్వు పలానా పొరపాటు చేస్తున్నావని తెలిస్తే నిన్నెవరు హక్కును చేర్చుకోరు. నీలో చిన్న లోపం కనపడినా నిన్ను ప్రేమించే వాళ్ళు నిన్ను దూరంగా పెడతారు. కానీ యేసు ప్రభు దేవుని వాక్యం చెప్తుంది, మనం ఇంకనూ పాపులమై ఉండగా యేసుక్రీస్తు మన కొరకు మృతి పొందాడు.
ఆయన మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, మన కొరకు రక్తం కార్చాడు. ఆయన అందరికంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రేమమయుడైన యేసుక్రీస్తు దగ్గరకు రా, నీ పాపాలు ఒప్పుకో, ఉన్న పళంగా మోకరించు, సుంకరి వలె ప్రార్థన చేయి, యేసయ్య నా పాపములు క్షమించమని అడుగు. ఆయన పాపులను క్షమించేవాడు, పరిశుద్ధులుగా మారుస్తాడు, తన బిడ్డగా అంగీకరిస్తాడు, తన రాజ్యానికి హక్కుదారుడుగా చేసుకుంటాడు. నీలో ఉన్న భయం తొలగిపోద్ది. నువ్వు సంతోషంగా, ధైర్యంగా, నిబ్బరంగా మనుషుల ఎదుటగా ధైర్యంగా ఉండగలుగుతావు. దేవుని ఎదుట కూడా, దేవుని సన్నిధిలో కూడా ధైర్యంగా దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థించగలుగుతావు, ఆరాధించగలుగుతావు, అందరితో సహవాసంతో జీవించగలుగుతావు. అలాంటి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇప్పటి వరకు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీ స్తోత్రాలు. ప్రతి వాళ్ళు భయ ఆందోళనకు గురి అవుతున్నారు, భయంతో కలవరంతో బ్రతుకుతున్నారు. భయానికి కారణం పాపమని మాతో మాట్లాడావు. ఈ మాలో ఉన్న పాపం పోతే భయం కూడా పోద్దని, ఆ భయాన్ని పాపాన్ని తీసివేసేవాడు నీవేనని మేము తెలుసుకుని కృపనిచ్చినందుకు మీకు వందనాలు. విన్న వాక్యానుసారంగా మా పాపను మీ ఎదుట ఒప్పుకుని పరిశుద్ధులుగా తీర్చబడి నిర్భయంగా, నిశ్చింతగా, ధైర్యంగా మీ సన్నిధిలో ఉండగలిగే భాగ్యం అందరికి దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక, ఆమేన్. ఈ వాక్యం అన్నటువంటి మీ అందరికీ ప్రభు యేసు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. యేసు సుగంధ సువార్తమానములు విన్న మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మీకు ఏమైనా ప్రార్థన అవసరాలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మీ కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తాం. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక, ఆమేన్.